పార్టీ కోసము మేము సైతం .org అని కాంపిటీషన్స్ పెట్టామండి. మనకు కాంపిటీషన్స్ పెట్టాము. ముఖ్య ఉద్దేశము యంగ్స్టర్స్ అందరూ కూడా చూసి మన వైఎస్ఆర్సీపీకి అందరూ ఓటేస్తారని.
చేసినాడో వీడు చేసినాడో శంకర ఎల్లక్క పుల్లక్క నాకేంది, నా హృదయం ఏమి నమ్మిందో అదే చెప్తాను. నా హృదయం మనస్ఫూర్తిగా నమ్మి నేను మాట్లాడతాను. చెప్పాలా నీకు నాకు చెప్తే వింటాం. మన ఊరంతా రకరకాలుగా మాట్లాడేదానికి మేమేం చేయాలి? దానికి బీటెక్ రవి ఒక రకం మాట్లాడు, ఆది నటన ఒక రకం మాట్లాడు, షర్మిలమ్మ ఒకసారి ఒక రకం మాట్లాడు, ఒకసారి ఒక రకం మాట్లాడు. జగన్ హత్య చేయకపోయా, జగన్ హత్య చేయమని చెప్పకపోయా, అవినాష్ చేయకపోయా, ఇంకా ఊర్లో ఎవరో వచ్చాడని భావిస్తే నేను మాట్లాడను, మౌనం. ఇప్పుడు నేనేం మాట్లాడకపోతే వచ్చిన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక ఆడబిడ్డ, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆడబిడ్డగా, ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన ఆడబిడ్డగా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. ఆమె మాటల్లోనే విన్నాం. చిన్నాయన కోరిక మేరకు ఎంపీగా పోటీ చేస్తున్నా వైఎస్ వివేకానంద రెడ్డి గారి కోరిక మేరకు. రెండవది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తంతో తడిసింది. మూడవది, నిందితుడైన అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చినావు నువ్వు, జగన్ను విమర్శించడం. నాలుగవది, జగనన్నను ఓడించండి, ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా పోటీ చేస్తున్నా, ఇదే ఆమె చెప్పిన మాట. ఈ ఐదు అభ్యంతరకరాలే, ఐదు అభ్యంతరకరాలే. మొట్టమొదటిది, వైఎస్ వివేకానంద రెడ్డి గారి అభ్యర్థన, నీవు ఎంపీ కావాలి, చిన్నాయన కోరిక మేరకు నేను, వారి చివరి కోరిక మేరకు నేను పోటీ చేస్తున్నా అని చెప్పినావు. అదే చిన్నాయనకు ఏ కోరిక ఉందో నీకు తెలీదమ్మా. తనన్నను రామునిగా భావించి, తను లక్ష్మణుడో కాదో తెలియదు, రాజశేఖరుడిని మాత్రం శ్రీరామచంద్రునిగా భావించినాడు. తన అన్నను ఎవరైనా ఒక మాట తూలనాడితే, తన అన్నను ఎవరైనా వ్యక్తిత్వాన్ని హీనపరుస్తూ ఒక మాట మాట్లాడితే, ఇది చట్టసభాన్ని కూడా మర్చిపోయి అసెంబ్లీలోనే చేయి చేసుకున్నాడు వివేకానంద రెడ్డి. రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వాన్ని హీనపరిచినందుకు. అట్టి వివేకానంద రెడ్డి కోరిక ఏదో తెలియదా?
మరి అంత రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వం పైన అంత బలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి చిన్నాయన అభ్యర్థనను మన్నించినావా నువ్వు? మన్నించి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎఫ్ఐఆర్లో ముద్దాయిగా చేసింది రాజశేఖర రెడ్డిని. అదే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి రక్తాన్ని 15 నెలలు జైల్లో పెట్టింది అక్రమంగా. ఇది అండర్లైన్ చేసుకోవాలా షర్మిలమ్మ. ఆ రోజు నువ్వు కూడా మాట్లాడినావు, అక్రమంగా అన్యాయంగా మా ఆయనను జైల్లో పెట్టినారని, అక్రమంగా అన్యాయంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసిందని మాట్లాడినావు. ఏం చూసి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని మాట్లాడినావు. రాజశేఖర రెడ్డిని అమితంగా ప్రేమించిన నేపథ్యంలో, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డిని హీనంగా చూసిన నేపథ్యంలో, ఆయన సంతానాన్ని బాధపెట్టే నేపథ్యంలో నువ్వు కాంగ్రెస్ పార్టీ పంచన చేరకూడదు. ఢిల్లీ పాలకులకు జీ హుజూర్ అనకూడదు నువ్వు. అక్కడే నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డగా నైతికంగా చనిపోయినావు. రెండవది, నువ్వు నిందితుడు ఎంపీకి అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చినారు. అవినాష్ రెడ్డి దోష నిర్దోష, హత్య చేసినాడా చేయలేదని నిర్ధారణ చేసే అధికారం మీకెవరిచ్చారు తల్లి? రేపు కోర్టులో అతను తప్పు చేయలేదని తీర్పు వచ్చినా మీరు ముక్కు చెంపలు వేసుకుంటారా? మీ నోటికి బీగం వేసుకుంటారా? నా వ్యక్తిగతంగా అయితే సోదరుడు అవినాష్ రెడ్డి పైన నాకుండే విశ్వాసాన్ని గతంలో వ్యక్తపరిచిన, మరి మరొక్కసారి నొక్కి ఒక్కానిస్తా ఉన్నా షర్మిలమ్మ గారు, వివేకానంద రెడ్డి హత్యలో అవినాష్ రెడ్డికి సంబంధం ఉందని చెప్పి రుజువైతే ప్రజాకోర్టులో కానీ న్యాయస్థానంలో కానీ ఎక్కడ రుజువైనా కూడా రాచమల్లు రాజకీయాల నుంచి నిష్క్రమిస్తాడని చెప్పి మాట ఇచ్చిన ఆ రోజు. ఇప్పుడు మళ్ళా మాటిస్తా ఉన్నా, ఏ కోర్టులో అయినా సరే అవినాష్ రెడ్డి తప్పు చేసినాడని చెప్పి జడ్జి గారు తీర్పునిస్తే శాశ్వత రాజకీయం నుంచి నిష్క్రమిస్తా. రేపు పార్లమెంటు సభ్యునిగా అవినాష్ రెడ్డిని ప్రజలు ఓడించినా కూడా అది రెఫరెండంగా భావించి నేను గెలిచినా నా పదవికి రాజీనామా చేస్తా. రాజకీయ పార్టీ తెలంగాణలో స్థాపించినావు, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసమే జీవిస్తా, రాజకీయాలు చేస్తా, ఈ పాడేరు మట్టి కోసమే మరణిస్తా అని చెప్పి మట్టి పట్టుకొని ముద్దాడి చెప్పిన మాటలు అప్పుడే మర్చిపోయినావా తల్లి? ఏం సంబంధం ఉంది ఈ రాష్ట్రానికి నీకు? నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మనిషివే కాదు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మనిషివి నువ్వు. స్వయానా నువ్వే చెప్పినావు ఆ మాట. ఒక్క క్యాలెండర్లో ఒక్క పేజీ మారే లోపల, ఒకే ఒక పేజీ క్యాలెండర్లో ఒకే ఒక పేజీ మారే లోపల జెండా మార్చినావు తల్లి నువ్వు. ఒక్కరోజు మారే లోపల రాష్ట్రం మార్చినావు తల్లి నువ్వు. ఒక్క రాత్రి మారే లోపల మాట మార్చినావు తల్లి నువ్వు.
రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వాన్ని హీనపరిచిన కాంగ్రెస్ పార్టీతో అంట కాగినావో, రాజశేఖర రెడ్డిని హీనంగా మాట్లాడి జీవితాంతం రాజశేఖర రెడ్డిని హీనపరిచిన చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకునే అంతర్గతంగా ప్రయత్నం చేసినావో, అప్పుడే నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డగా నైతికంగా చనిపోయినావు. నువ్వు మేము స్వీకరించడంలే నిన్ను. నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డగా మేము స్వీకరించడంలే, నైతికంగా ఈ జిల్లా వాసిగా నిన్ను స్వీకరించడంలే, ఈ రాష్ట్రానికి సంబంధించిన బిడ్డగా ఓటరుగా నిన్ను స్వీకరించడంలే. నీ స్వార్థపూరితమైన ఆలోచనలతో నీ రాజకీయ ప్రయోజనాల కోసం ఆడ తంతే ఈడొచ్చి పన్నావు తల్లి నువ్వు.